జనసేన కార్యకర్తను సినీ హీరో సాయి ధరమ్ తేజ్ పరామర్శించారు ఇటీవల పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోసం సాయి ధర్మ తేజ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఆ ప్రచారంలో జరిగిన దాడిలో తాటిపర్తి గ్రామానికి చెందిన నల్లల శ్రీధర్ అనే జనసేన కార్యకర్త తీవ్రంగా గాయపడ్డాడు దీంతో సాయి ధరమ్ తేజ్ బాధితుడిని కలిసి పరామర్శించారు ఓటుతో వైసీపీకి బుద్ధి చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు చెప్తే తీసుకోలేను నాకు ఇలాంటివి ఎన్ని దెబ్బలన్నా పరేం ఎట్టి పరిస్థితుల్లో కళ్ళింగాని మాత్రం మేము గెలిపించుకొని తీరుతాం ఇలాంటి దాని ఎన్నొచ్చిన మేము తట్టుకుంటాము అన్న అందులో ఏ డౌట్ లేదు స్వారి కోసం చెప్పండి కోసం పొద్దున పూజ చేయించి చేస్తాను తొందరగా గెలివాల్సు మీరు ఏవైతే చెప్పారో మేము అన్నితో మనసులో పెట్టుకుంటాం అవన్నీ మనం గెలుపుతో మనం ఆశీర్చర్ వస్తే తప్ప అయ్యా ప్రిన్సిపాల యో బాధ్యత అండి బాధ్యత కోసం వచ్చారు